హాయ్ ఫ్రెండ్స్, నేను మట్టి పాత్రలు తీసుకున్నాను రాత్రి శిల్పారామంలో. అవి ఎలా సీజనింగ్ చేయాలంటే మనం డైరెక్ట్గా వాడకూడదు. దాన్ని నైట్ అంతా ఒక బకెట్లో నానబెట్టేసాను ఈ రెండుని. పొద్దుటైతే తీసాను. తీసి నిమ్మకాయ పెట్టి లోపలంతా రుద్దుతున్నాను. సబ్బు పెట్టకూడదు మనం దీనికి. నిమ్మకాయ పెట్టి బాగా లోపల మట్టి అంతా పోయేంత వరకు మనం మట్టి చిన్న నిమ్మకాయ పెట్టి బాగా రుద్దాలి. బాగా రుద్దేసి ఆ తర్వాత దాని నిండా ఆ కుండ ఉంది కదా, ఆ కుండ నిండా ఈ దాక నిండా వాటర్ పట్టి స్టవ్ మీద పెట్టాలి. ఒక నీళ్ళు మరిగి మూమెంట్ వచ్చేంత వరకు వాటర్ మరిగించి ఆ తర్వాత అయితే ఆ వాటర్ వంపేసి శుభ్రంగా క్లీన్గా కడిగేసుకుని ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ రాయాలన్నమాట దీనికి. చింతపండు అయితే పెట్టి మాత్రం చాలా బాగా రుద్దాలి. రుద్దాక అప్పుడైతేనే మనం వాడుకోవాలి, లేదంటే మట్టి స్మెల్ వస్తుంది. ఆ మట్టి స్మెల్ అంతా పోయేంత వరకు మనం నైట్ అంతా నానబెట్టాం కదా, ఆ పైన ఏమన్నా డస్ట్ ఎలా ఉంటే అదంతా పోతుంది. నిమ్మకాయ పెట్టి రుద్దితే క్లీన్గా కడిగేసి ఆ తర్వాత వాటర్ అయితే పట్టాలి. పట్టి వాటర్ మరిగి మూమెంట్ వచ్చేంత వరకు మరిగించాలి. బాగా ఎక్కువ మరిగితే కుండ అది పాడైపోతుంది. మరిగించి ఆ తర్వాత అయితే ఆ వాటర్ తీసేసి కడిగేసి ఆయిల్ అయితే మస్ట్ అండ్ should oil రాసి పెట్టి ఈ రోజంతా అలా ఉంచేయాలి. అది ఆయిల్ కొ ఆ కుండ దాకా అలా ఉంచేయాలి. ఆయిల్ రాసి అలా ఉంచేసి నైట్ నుంచి మనం వాడుకోవాలన్నమాట. అప్పుడైతే బాగుంటుంది. ఇప్పుడు మనకేం భయం ఉండదు, అందులో మట్టి అది మన కడుపులోకి వెళ్ళిపోయిందేమో అని భయం అయితే ఉండదు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ చిన్న కుండ అయితే నేను పెరుగు కోసం తీసుకున్నాను, ఇప్పుడు సమ్మర్ కదా. ఈ దాకైతే కూర కోసం తీసుకున్నాను. నెక్స్ట్ టైం వచ్చి వెళ్ళినప్పుడు మళ్ళీ పెద్దది తీసుకుంటాను. ఇప్పుడైతే చిన్నది తీసుకున్నాను ఫస్ట్. సీజనింగ్ అయితే ఇలా చేయాలి కంపల్సరీ. ఇలా మనం చేసాకనే మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ హాట్ వాటర్ అంతా వంపేసి ఆ దానికి ఆయిల్ రాసి పెట్టాలి. అది కొంచెం వేడెక్కాక ఆయిల్ రాసి పెట్టాలి. ఇదే మాట. ఎలా ఎలా ఉంది మట్టి కుండలు అయితే, నేను తీసుకున్న మట్టి కుండలు ఎలా ఉన్నాయో మీరైతే కామెంట్ చేయండి. ఇప్పుడు ఆయిల్ వేసి కొంచెం టిష్యూ పెట్టి మొత్తం ఆ దాకంతా ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యే వరకు రాస్తాను. కొంచెం వేడెక్కాక ఆయిల్ కొంచెం వేడెక్కాక టిష్యూతో అలా రాస్తాను. అంతే, మన మట్టి కుండలు సీజనింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈవినింగ్ వరకు అలా ఉంచేసి ఈవినింగ్ నుంచి మనం వాడుకోవచ్చు. ఫస్ట్ అయితే ఏ కర్రీ చేస్తానో తెలీదు, చూడాలి. నైట్ మా హస్బెండ్ వచ్చాక ఏం చేయమంటారో చూసి చేసినప్పుడు అయితే మీకు వీడియో అయితే పెడతాను. ఈ కుండ అయితే నేను పెరుగు కోసం తీసుకున్నాను అన్నాను కదా, సమ్మర్ కదా, కుండలో పెరుగు తోడు పెడితే బాగుంటుంది అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ పెట్టడానికైతే నేను ట్రై చేస్తాను. Okay friends, bye bye, see you next video.